ఫౌండర్స్, ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో యాక్చువల్గా ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్దామని చెప్పి మీకు ఈ వీడియో చేస్తున్నాను. అందులో మొదటిది ఆన్పాసివ్కి సంబంధించింది, రెండోది మన ట్రస్ట్ ద్వారా ఒక పాపకి రేపు ఆపరేషన్ చేయించగలుగుతున్నాం. సో ఆ విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మొదటిది ఏంటి అని అంటే ఆన్పాసివ్కి సంబంధించి, ఆన్పాసివ్లో పొద్దు నుంచి కూడా మన group members different different locations నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి కూడా కొంతమంది పొద్దున్నే ఫౌండర్స్ కాల్ చేశారు. కాల్ చేసి ఒక ఇంపార్టెంట్ విషయమే యాక్చువల్గా, అది చాలా జాగ్రత్తగా వినండి. అదేంటి అంటే రీసెల్లర్లకు సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ narasimhareddy అనే వ్యక్తి ఫౌండర్. narasimhareddy ఏం చేశాడు, ఎవరో ఒక పర్సన్కి, శ్రీనివాస్ అనుకోండి, శ్రీనివాస్ అనే పర్సన్కి రెఫరల్ లింక్ పంపించాడు అనుకోండి. సో ఆ రెఫరల్ లింక్ లో శ్రీనివాస్ అనే వ్యక్తి తన యొక్క మొబైల్ నుంచి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. narasimhareddy Srinivas అనే వ్యక్తికి రెఫరల్ లింక్ పంపించి శ్రీనివాస్ యొక్క డీటెయిల్స్ narasimhareddy యొక్క ఫోన్లోనే కనుక ఎంటర్ చేస్తే ఆ పర్సన్ narasimhareddy team కిందకి రావట్లేదు, అది కంపెనీకి వెళ్ళిపోతున్నారు ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి. సో నేనేం చెప్తున్నాను అంటే, ఎవరైతే రీసెల్లర్కి అవకాశం ఇద్దామనుకుంటున్నారో ఆ రీసెల్లర్లకి మీ యొక్క రెఫరల్ లింక్ ఫార్వర్డ్ చేసి వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ ఫోన్లో మాత్రమే ఎంటర్ చేయండి. దయచేసి మీ ఫోన్లో ఎంటర్ చేస్తే వాళ్ళు కంపెనీ కిందకి వెళ్ళిపోతున్నారు. సో ఇది ఒకటి కొంచెం ఒకటికి రెండు సార్లు వినండి, కొంచెం కన్ఫ్యూజింగ్ గానే ఉంటది. సో చాలా మంది ఫౌండర్స్ అమౌంట్ కట్టేశారు రీసెల్లర్లకి, 19-20,000 చేంజ్. ఆ అమౌంట్ కంపెనీకి వెళ్ళిపోయింది. సో వీళ్ళ కిందకి రాలేదు. సో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోండి. సో ఇక రెండవ పాయింట్ వచ్చేసేటప్పటికి, నిజామాబాద్ లో ఒక పాపకి, ఒక 14 సంవత్సరాల పాపకి మనం ఫ్రీగా ఆపరేషన్ చేపిస్తున్నాము మన ట్రస్ట్ ద్వారా. అదేవిధంగా నీలోఫర్లో శ్రీనివాస్ గారు, వారు మనకు మొదటి నుంచి తెలుసు. సో వారి యొక్క సహాయ సహకారాలతో ఆ పాపకి ఆపరేషన్ చేపిస్తున్నాం ఇప్పుడు మనం. దాదాపు చిన్నప్పుడు 3 సంవత్సరాల వయసులో ఆ పాపకి ఒక ప్రాబ్లం వచ్చింది. సో అది నిన్న పాముల రమేష్ గారిని వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. వారు మన నీలోఫర్ శ్రీనివాస్ గారిని కాంటాక్ట్ అవడంతో వాళ్ళకి రేపు ఆపరేషన్ అనేది జరుగుతుంది. 10 నుంచి 12, 13 లక్షల దాకా, అంటే దాదాపు 15 లక్షల దాకా ఖర్చు అయిందని చెప్పారు డాక్టర్స్ తో మాట్లాడితే మేము. కానీ దాన్ని ఫ్రీగా చేస్తున్నారు, వారు కూడా మన ఫౌండరే. సో ఖచ్చితంగా మనకున్న అవకాశాన్ని మనం ఉపయోగించుకుందాము. సో మేము చేతనైంది, మా వల్ల అయ్యింది, మేము ఫౌండర్స్ కి హెల్ప్ చేస్తున్నామండి. దయచేసి ఎవరికన్నా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దీర్ఘకాలికంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అవకాశం ఉన్నంత వరకు చేస్తామండి మేము. అవకాశం ఉన్నది. ఇప్పుడు ఇది మాట సాయం. ఈ మాట సాయం వల్ల 15 లక్షలు అమౌంట్ అనేది వాళ్ళకి తగ్గి పాప అనేది ఆరోగ్యంగా ఉండబోతుంది. సో అన్ని సందర్భాల్లో మనం డబ్బు సాయం చేయలేం, కానీ మాట సాయం అయితే మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం చేయొచ్చు. సో ఫౌండర్స్ అనేది చాలా పెద్ద కమ్యూనిటీ అండి మనది. ఈ కమ్యూనిటీని గ్రూపిజం లేకుండా, ఆ టీము ఈ టీం అని లేకుండా ఏ ఒక్క వ్యక్తి నష్టపోకూడదు, ఏ ఒక్క వ్యక్తి హాస్పిటల్స్ లో ఇబ్బంది పడకూడదు. సో ప్రతి ఒక్క హాస్పిటల్లో భవిష్యత్తులో మన కాంటాక్ట్స్ వస్తాయి, మనం వాళ్ళని అప్రోచ్ అవుతాము, వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతారు. సర్వీస్ ఓరియంటెడ్ వేలో ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఫౌండర్కి న్యాయం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రస్తుతానికి మనకి కొన్ని హాస్పిటల్స్ తో మనకి కాంటాక్ట్స్ ఉన్నాయి. కిమ్స్ హాస్పిటల్ కానీ, అదేవిధంగా యశోద హాస్పిటల్ కానీ, అదేవిధంగా నీలోఫర్ హాస్పిటల్ కానీ, సో అపోలో హాస్పిటల్ కానీ. సో వీటిల్లో అయితే మనకు చేతనైనంత వరకు మనం డిస్కౌంట్ కూడా ఇప్పించగలం. సో నాకు ఆ గ్రూపు ఈ గ్రూపు అని లేదండి, నాకు ఎవరు ఫోన్ చేసినా నా చేతిలో ఉన్నంత వరకు హెల్ప్ చేస్తాను. అదేవిధంగా నన్ను వెనక నుండి ప్రోత్సహిస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఫౌండర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
సార్ నమస్కారం సార్, గుడ్ ఆఫ్టర్నూన్.
నమస్కారం. అపోలో హాస్పిటల్లో పంపించారంట కదా?
అవును సార్, అవును సార్. సక్సెస్ రేపు, అదే అదే దాదాపు రేపేమో సర్జరీ సాయంత్రం చెప్తున్నారట.
మాట్లాడాను. ఓకే.
నాకు గ్రేట్ సార్, నిజంగా చాలా హ్యాపీ. ఎందుకంటే సుమారుగా 16 లక్షల రూపాయలు అన్నారు సర్జరీకి, అయినప్పటికీ గ్యారంటీ అని చెప్పారు. అటువంటిది మన శ్రీనివాస్ సార్ టేకప్ చేసింది సార్ కేసు.
అవును, ఫోన్ చేశారు శ్రీనివాస్ గారు వెంటనే మీరు కాల్ చేసినప్పుడు. పాముల రమేష్ గారు చేశారండి అంటే చెయ్యండి మన మనిషే అని చెప్పాను.
టేకప్ చేసిండు. చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ కూడా కాల్ చేసింది సార్. అయితే వాళ్ళు హ్యాపీ ఉన్నారు సార్, పేషెంట్ వాళ్ళ ఫాదర్ గిట.
ఓకే ఓకే.
మంచి ట్రీట్మెంట్ ఉంది సార్, ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం లేదు. సర్జరీ ఈరోజు సండే కదా, అయితే ఎన్ని గంటలకు చేస్తామన్నది ఈరోజు ఈవినింగ్ చెప్తున్నారట.
అవును,
రేపు అయిపోవచ్చు
ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తున్నాం హాస్పిటల్తో.
ఖచ్చితంగా.
ఫాలో అప్ చేస్తున్నాము అంటున్నా శ్రీనివాస్ గారు నేను.
Okay okay okay, thank you sir, thank you very much. నాకు అతను పరిచయం లేదు సార్, వాస్తవం చెప్పాలంటే అతను ఎవరో నాకు తెలియదు. బట్ మన ఫౌండర్ మిత్రుడు ఒక అతను కౌన్సిలర్, వార్డు కౌన్సిలర్, అది నాకు తెలియదు విషయము. కానీ అతనికి ఒక చిన్న ప్రాబ్లం ఉండే, ఆ ప్రాబ్లం కొరకు నా దగ్గరికి వచ్చిండు. అయితే అతను కౌన్సిలర్ అనే మాట కూడా నాకు తెలియదు. బట్ తర్వాత తెలిసింది ఏంటంటే కూర్చున్న తర్వాత నేను ఇట్లా వార్డు కౌన్సిలర్ సార్ రీసెంట్ present అని చెప్పి చెప్పినాడు. అట్లా మాట మీద మాట చేస్తూ ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ప్రాబ్లం ఉన్నది సార్ అంటే, ఇక ఏదైనా ఉంటే చెప్పండి సార్ మా సార్లు మరి అని అన్నా. ఇక అతను చెప్పడము, వెంటనే ఆ ఫైల్ సార్కు పంపించడము, మాట్లాడడం జరిగిపోయింది. తెల్లారి ఆయన పోయిండు, పోయి చూపించుకుని రావడము, మళ్ళీ నిన్న సాటర్డే పోయి అడ్మిట్ కావడం కూడా జరిగిపోయింది.
మీరు ఏ రోజైతే ఫోన్ చేశారో ఆ రోజే అప్డేట్ వచ్చింది.
అన్ని స్పీడప్లోనే.
సో బిజీగా ఉండటం వల్ల మీతో మాట్లాడలేకపోయాను నేను.
Okay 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 sir, no problem. ఏదైనప్పటికీ మనం చేసే ఏదైతే మీరు చేస్తున్నటువంటి హెల్ప్ పవర్ఫుల్ సార్. అది వితౌట్ ఏంటంటే గాలి ఎట్లా కనిపిస్తుందో
<laughs>
ఈ ఏవైతే బ్లెస్సింగ్స్ అట్లనే ఉంటాయి సార్. కానీ మనకు ఏదో ఒక రూపంలో అది ముందుకు వస్తుంది.
వాళ్ళ ముందు 15 లక్షలు 16 లక్షలు అంటే మామూలు విషయం కాదు. అలాంటిది ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుందంటే
మళ్ళీ గ్యారంటీ లేదు అన్నారు, మళ్ళీ గ్యారంటీ లేదు, అంత డబ్బు పెట్టినా కూడా గ్యారంటీ లేదు.
ఏం కాదు, పాప బాగుంటది, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? భగవంతుని కోరుకుందాం మనం.
ఆ పాప సూపర్ ఉన్నది సార్. పాప చూసారా, ఫోటో చూసారా సార్?
లేదు లేదు,
చాలా బాగుంటుంది పాప. 9th class అట,
ఓకే,
చాలా బాగుంది.
ఇబ్బంది ఏం లేదండి. ఓకేనా? అంతా బాగానే ఉంటది. చేద్దాం, మనకు చేతనైనంత వరకు హెల్ప్ చేసుకుంటూ వెళ్దాం.
రైట్,
మనకి గ్రూపులతో పని లేదు, మనకి టీములతో పని లేదు.
అంతే, అవసరం లేదు సార్.
ఓకేనా?
Right sir, thank you.
Sir చెప్పండి.
సార్ narasimhareddy నేను.
ఓకే సార్, ఓకే, చెప్పండి సార్.
ఏంటి సార్ పాపకు ప్రాబ్లం ఏంటి?
ఆమెకు ఇంతకుముందు 3 years age ఉన్నప్పుడు ఆపరేషన్ అయింది సార్.
ఓకే
అప్పుడు వాలేసారు. అది ఏంటంటే ఒక నాళం లేదు, ఆర్టిఫిషియల్ వాలేసారు అది.
ఓకే
అది ఇప్పుడు 14 years అయితే ఇప్పుడు ఆమెకి ఆ వాల్ అనేది బ్లాక్ అయిపోయింది, ప్లస్ సైజు పెరగలేదు.
ఓకే
అయితే మళ్ళీ ఇప్పుడు వాల్ వేయాలని అన్నారు.
ఓకే ఓకే
అయితే ఇదే నీలోఫర్ సార్ ద్వారా, శ్రీనివాస్ సార్ ద్వారా ఇక్కడ మేము అపోలోలో అడ్మిట్ అయ్యాం సార్ నిన్న.
అవును, Very good.
అయితే ఇక్కడ చేస్తామన్నారు, అమూల్ సార్ అని ఇక్కడ ఫ్రీగా చేస్తామన్నారు.
ఫ్రీగా చేస్తా ఉన్నాను. అవును, ఎంత ఖర్చు అవుతుంది దానికి వాస్తవంగా?
వాస్తవానికి అది 12 లక్షలు అవుతుంది అన్నాడు.
12 లక్షలు అవుతుంది.
అవును.
ఓకే, మీరు ఫౌండరేనా?
ఇది ఎట్లనో ఏమో సార్ నాకు తెలుస్తలేదు, కానీ చేసేస్తాను.
కాదు కాదు, మీరు ఆన్ ప్యాసివ్లో ఫౌండరా కదా?
అవును సార్, అవును అవును
ఫౌండరే కదా? ఓకే, మంచిది. ఓకేనా? జాగ్రత్త, పాప జాగ్రత్త.
సార్. మీరు
నేను ఉండేది హైదరాబాదేలే కానీ బట్ ప్రస్తుతానికి నేను విజయవాడలో ఉన్నాను.
అవునవును, మా ఇతను అన్నాడు, మా ఫ్రెండ్ ఉన్నాడు నిజామాబాద్ రమేష్ అని.
రమేష్ రమేష్ పాముల రమేష్.
చెప్పాడు నాకు, ఇట్లా సార్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, బిజీ ఉన్నట్టున్నాడు అనేసి నీలపరద శ్రీనివాస్ సార్కి కలిపాడు.
పర్లేదు, శ్రీనివాస్ గారు నేను మాట్లాడుకున్నాం దీని గురించి.
అవునా సార్? Okay sir, okay sir, okay.
జాగ్రత్త అండి. ఏమన్నా అవసరం అయితే ఫోన్ చేయండి.
సరే సార్, ఇప్పుడు నెంబర్ ఫిట్ చేసుకుంటా. తెలియదు కదా సార్ నాకు, అందుకే ఎవరు అని నేను అనుకుంటున్నా.
పర్వాలేదు పర్వాలేదు, no problem no problem.
సరే sir, okay, thank you sir.
ఓకేనండి, Yeah, thank you.